హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. మా ఊర్లోకైతే కుక్కలను పట్టకపోయే వాళ్ళు వచ్చారు. కుక్కలను పట్టకపోయారు కదా, ఇంకా ఇంటి ముందు కుక్కలు గలీజ్ చేయలే అనుకున్నాను. కానీ వాళ్ళకి కుక్కలు ఎక్కడ చిక్కుతున్నాయండి, వాళ్ళు పట్టుకుంటుంటే పారిపోతా ఉన్నాయి. అసలు కుక్కలు చిక్కనే చిక్కట్లేదు. కొన్ని అయితే పట్టుకెళ్లారు, ఇంకా కొన్ని ఉన్నాయంట. ఒక్కరోజే ఎనభై కుక్కలు పట్టుకెళ్లారు, ఇంకా ఒక వంద ఉంటాయంట. మొత్తం రెండు వందలు అయితే ఉంటాయి ఊర్లో అనుకుంటున్నారు. కొన్నే పట్టుకొని వెళ్ళారు, ఇంకా చాలా ఉన్నాయి పట్టుకోవాల్సింది. అవన్నీ తీసుకెళ్తే బాగుండు, హాయిగా ఉండిద్ది అనిపిస్తుంది. వాటినైనా ఏం చేయరంటలేండి, ఎక్కడో చోట వదిలేస్తారంట. ఉదయం నిద్రలేచేటప్పటికి మళ్ళీ కుక్కలు ఖరాబ్ చేసి పెట్టేసినాయి. అబ్బా కుక్కలు పట్టుకెళ్లారు కదా, మళ్ళీ అక్కడి నుంచి వచ్చినాయా అనుకున్నాను. ఇంకా బయట గచ్చు మొత్తం కడిగేసి ముగ్గు అయితే వేసాను. ఇవైతే బట్టలు నిన్నటివి నిన్నటి ఇటువైపున గొంతులు ఆరేసాను. ఇటువైపునైతే కొంచెం ఎండ వచ్చిద్ది, పక్కన ఇల్లు లేవు కదా, ఇంకా పక్కన రోడ్డు ఓపెన్ గా ఉంటది. కొంచెం ఎండ ఎక్కువగా వచ్చిద్దిలే, బట్టలు త్వరగా ఆరిపోతాయిలేని అటువైపున ఆరేసాను. సాయంత్రానికైతే ఆరిపోలేదు కానీ ఉదయానికైతే బాగానే ఆరిపోయినాయి. ఇంకా బట్టలు అయితే తీస్తున్నాను. తీగల మీద ఉన్నాయి అనుకోండి, అంతా చెదర చెదరగా ఉంటది. తీగల మీద బట్టలు, బయట వరండాలో చెప్పులు చిందరవందరగా ఉన్నాయి అనుకోండి, ఇల్లు అనేది మనం ఎంత నీట్గా ఉంచినా సరే అది నీట్గా ఉండదు. ఎవరన్నా వచ్చినా సరే బయట చూసేది ఇంకా వరండా ఇవే కదా, ఇంకా అవి నీట్గా ఉంచుకోవాలి. ఉదయాన్నే బట్టలు అయితే తీసాను మడతేద్దామని. చెప్పులు కూడా తీసైతే ఇంకా సర్ది పెడుతున్నాను. పిల్లలకి షూస్ అయితేనేమో ఇక్కడ వరండాలో పెట్టే ఉంచుతాను, వర్షం పడ్డా కానీ తడవకుండా ఉంటాయిలే అని. ఇంకా చెప్పులు అనుకోండి మెట్ల కింద పెట్టేస్తాను కదా, వర్షం పడ్డా కానీ అంతగా తడవు. ఇప్పుడు బయటకు వెళ్తే ఎవరి చెప్పులు వాళ్ళు వేసుకెళ్తారు, నా ఒక్కదానియే ఇంకా ఇలాగనే ఉంటాయి. నేను బయటకి ఎక్కడికి వెళ్ళేది లేదు, ఆ చెప్పులు వేసుకునేది లేదు. ఇంక ఇంట్లో ఉన్నప్పుడు అయితే చెప్పులు వేసుకోను. ఇట్లా బయట గొంతుల్లో అలా తిరిగినా కానీ చెప్పులు అయితే అసలు వాడను. ఇంకా బయటకు వెళ్తే తప్పనిచ్చి చెప్పులు అయితే వేసుకోను. ఎండాకాలం ఉందనుకోండి, ఇంకా బయట కసులు ఊడుస్తున్న అది కాళ్ళు కాలుతాయి కదా, అప్పుడైతే వేసుకుంటాను. ఎవరో ఎప్పుడో ఒక కామెంట్ పెట్టారు ఇంట్లో కూడా చెప్పులు వేసుకుంటున్నారని. నేనైతే బయట గచ్చు కడిగేటప్పుడు కూడా చెప్పులు వేసుకోను త్వరగా, నాకు అలవాట్లేదు. అలాంటిది ఇంట్లో చెప్పులు వేసుకుంటున్నానంట, నాకే అర్థం కాలేదు అసలు ఎప్పుడు వేసుకున్నానో కూడా నాకైతే తెలియలేదు. ఆ కామెంట్ చూసి నేనే షాక్ అయిపోయాను. ఇంకా చెప్పులు వేసుకున్నానంటే ఏదో ఎండాకాలం అయి ఉంటది, బాగా కాళ్ళు గాలి ఇంకా కసువులు ఉడుస్తా చెప్పులు అయితే వేసుకుని ఉంటా. కానీ నార్మల్ గా అయితే నేను అసలు వేసుకోను. సండే రోజు మాత్రం మనం చేసే పెద్ద తప్పు ఏంటో తెలుసా? ఉదయం కొంచెం లేటుగా నిద్రలేస్తాం అనుకోండి, సండే కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళే పని లేదు, హస్బెండ్ అయినా ఎక్కడికి వెళ్ళే పని లేదు, లంచ్ బాక్స్ అవన్నీ రెడీ చేసే పని లేదని చెప్పేసి మనం ఏం చేస్తాం, కొంచెం లేటుగా నిద్రలేస్తాము. లేచి బయట కసులు ఊడ్చుకొని ముగ్గు పెట్టుకుంటాము. మరీ ఎక్కువ లేటుగా అయితే నిద్రలేము, ఎందుకంటే బయట ముగ్గు వేసుకోవాలి కదా, పాచి కసు ఊడ్చుకోవాలి కదా. అందుకోసమని ఏదో ఒక్క ఐదు నిమిషాలు అలా అయితే లేటుగా నిద్రలేస్తాం అనుకోండి, బయట పని చేసుకుంటాం కదా.
చేసుకొని వచ్చిన వెంటనే నేను అనుకుంటాను అంట్లు కడిగేసి బట్టలు ఉతికేసి తర్వాత టిఫిన్ చేసుకుందాము. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత పని అయితే అంత ఎక్కువ ఉండదు. ఇంక ఇల్లు ఊడ్చుకోవటం తుడుచుకోవటం ఈ పనే కదా, రెస్ట్ తీసుకోవచ్చు, ఎక్కువగా ఖాళీ సమయం అనేది ఎక్కువ దొరికిద్ది. సండే రోజు మనకు వంట పని అనేది కొంచెం ఎక్కువగానే ఉంటది. పిల్లలకి టిఫిన్ చేసినా కానీ కొంచెం ఇష్టంగా కొంచెం ఎక్కువ ప్రాసెస్ లో చేస్తా ఉంటాము. ఇంకా సండే అంటే బిర్యానీలు, చికెన్లు ఇవన్నీ ఉంటాయి కదా, వంట పని అనేది మనకు కొంచెం ఎక్కువగానే ఉంటది. అందుకోసం అని చెప్పేసి ఉదయాన్నే అంట్లు కడిగి బట్టలు ఉతుకుదాం, ఈ పని వాటికి చేసుకుందాం అనుకున్నానా అనుకున్నాను. అనుకుంటే సరిపోయిద్దా? అది మనం చెయ్యాలి కదా, చేయటానికి మనకు బద్ధకం. ఈ బద్ధకానికి మెయిన్ కారణం ఏంటంటే ఫోను. ఇంకా బయట ముగ్గేసి వచ్చి ఫోన్ తీసుకుంటాము. ఫోన్ తీసుకొని ఇంకా ఫోన్ చూసుకుంటా కూర్చుంటాము. ఒక్క నిమిషం రెండు నిమిషాలు చూద్దాంలే అనుకుంటాము. ఇంకా కంటిన్యూగా ఒక అరగంట కూర్చొని చూస్తాము. నేనైతే ఫోన్ ముఖ్యంగా చూడటానికి కారణం ఏంటంటే నైట్ ఏమన్నా కామెంట్లు వచ్చినాయి అనుకోండి, ఆ కామెంట్స్కి రిప్లై ఇవ్వచ్చులే అని చెప్పేసి చూస్తాను. ఇంకా మరీ లేట్ అయిపోయింది అనుకోండి, ఇంట్లో పని అంతా చేసుకొని మళ్ళీ ఎప్పుడు మధ్యాహ్నానికి కామెంట్కి రిప్లై ఇచ్చామనుకోండి, ఇంత టైం అయింది రిప్లై ఇవ్వలేదు అనుకుంటారేమో అని చెప్పేసి నేను ఉదయాన్నే ఫోన్ ఓపెన్ చేస్తాను. పిల్లలకి స్కూల్ ఉందనుకోండి, కామెంట్కి రిప్లై ఇచ్చేసి ఇంకా అక్కడ పెట్టేసి నా పని చేసుకుంటాను. స్కూల్ లేదు కదా, ఇంకా కామెంట్స్కి రిప్లై ఇవ్వటమను ఇంకేముంది, అయ్యో ఒకటి చూసుకుంటా ఉంటాను. ఫోన్లో నేను కూడా ఎక్కువ శాతం ఇలాంటి వీడియోలే చూస్తూ ఉంటాను. నాకు ఎందుకని ఇలాంటి వీడియోలే ఇష్టం. కొంతమంది అంటారు ఏంటి ఎప్పుడు ఈ వీడియోలోనే అంటారు, కానీ నాకు ఎందుకనో ఇష్టం ఇలాంటి వీడియోలు. వేరే వాళ్ళ ఛానల్స్ అవి ఉంటాయి కదా, అవి కూడా చూస్తూ ఉంటాను. వాళ్ళు ఎలా చేస్తున్నారా ఏంటి అనేది చూసి కొన్ని విషయాలు నేర్చుకుందామని చెప్పేసి ఇలాంటివే ఎక్కువ చూస్తూ ఉంటాను నేను. అరగంట టైం గడిచిపోయిద్ది, ఒక్కొక్కసారి గంట కూడా అయిపోయిద్ది. ఇంకా అప్పుడు ఏం చేస్తాం, ఇంకా అప్పుడు అంట్లు బట్టలు ఉతుకుతా కూర్చున్నాం అనుకోండి, పిల్లలకి టిఫిన్ టైం అయిపోయిద్ది, వాళ్ళు గొడవ గొడవ చేస్తారు. ఇంకా అందుకని ఏం చేస్తాం, మళ్ళీ వంటగదిలోకి వచ్చి ఇంకా టిఫిన్ అనేది రెడీ చేయటమే. తర్వాత అనుకుంటాను, అబ్బా ఫోన్ చూసుకోకుండా పని చేసుకున్నట్టయితే బాగుండేదే కదా, పని అంతా చేసుకున్న తర్వాత చక్కగా ఖాళీ టైం దొరికింది కదా, అప్పుడు ఫోన్ చూసుకోవచ్చు కదా, ఎందుకు ఫోన్ చూసుకున్నానని నన్ను నేను అనుకుంటాను. ఇంకా ఎన్ని అనుకున్నా కానీ గడిచిపోయిన టైం అనేది తిరిగి వచ్చిద్దా? తిరిగి రాదు. మన పెద్దవాళ్ళు చెబుతారు చూడండి, టైం అనేది చాలా విలువైందని చెప్పేసి. ఇంకా పోయిన టైం అనేది తిరిగి రాదు. ఇంకేం చేస్తాం, తప్పదు కదా, మళ్ళీ టెన్షన్తో హడావుడిగా భయంగా పనులు చేసుకోవాలి. సండే కదా, సండే అంటే కొంచెం టిఫిన్ అనేది స్పెషల్గా ఉండాలి కదా. మాకైతే స్పెషల్ అని అనుకుంటే చపాతీ కదా, ఏముందిలే అనుకోవచ్చు మీరు. ఇంకా చపాతీ అను బంగాళదుంప కుర్మా అయితే చేస్తున్నాను. బంగాళదుంపలు అయితే కట్ చేసి పొయ్యి మీద వేసాను, అవి ఉడుకుతా ఉంటాయి కదా, అవి ఉడికేలోపు పిండి అయితే కలిపి పెట్టుకున్నాను. చపాతీలు కొంచెం స్మూత్ గా ఉండటానికి నేను పిండి కలిపేటప్పుడు కొంచెం ఆయిల్ వేస్తాను, ఎక్కువ కూడా వేయను, ఒక్క స్పూను రెండు స్పూన్లు అంతకంటే ఎక్కువ వేయను. వేసేసి కొంచెం ఉప్పేసి ఇంకా కలుపుతాను.
కలిపిన తర్వాత పిండి కూడా ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాం అనుకోండి, చపాతీలు చాలా మెత్తగా మృదువుగా ఉంటాయి. ఎక్కువ టైం లేకపోయినా కానీ కనీసం ఒక పది నిమిషాల పాటైనా సరే కలిపి మూత పెట్టి పక్కన పెట్టేసామనుకోండి, చపాతీలు బాగా మెత్తగా ఉంటాయి. కొత్తగా చేసే వాళ్ళైనా సరే ఈ ప్రాసెస్ లో చపాతీలు చేసుకోండి, మెత్తగా ఉంటాయి. అప్పుడప్పుడు కలిపి చేసామనుకోండి ఎలాగైనా సరే అంత మెత్తగా రావు. పిండి నానితేనే చాలా బాగుంటాయి. బంగాళదుంప కుర్మా చేసా కదా, మా పిల్లలకి చాలా ఇష్టము. ఏ కూరలు చేసినా కానీ బంగాళదుంప కుర్మా చేస్తేనే పిల్లలు ఇష్టంగా తింటారు. ఒక్కొక్కసారి దోసకాయ టమాటా అని అలా పులుసు కూరలు చేస్తా ఉంటాను. పులుసు కూరలు చేసినా తింటారులే కానీ వాళ్ళు ఇష్టంగా స్పెషల్గా ఫేవరెట్గా తినాలంటే మాత్రం ఆలు కుర్మా చేస్తేనే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. చపాతీలు ఒక చపాతీ రెండు చపాతీలు నార్మల్గా తినేస్తారు. తర్వాత లాస్ట్ చపాతీ ఉంటుంది చూడండి, అదైతే చపాతీ పైన కూర వేసుకుంటారు. కూర వేసుకొని చపాతీ మొత్తం కూర రుద్దేసి చుట్టుకొని తింటారు. ఇలా తినటానికి పిల్లలు అయితే బాగా ఇష్టపడతారు. ఇదివరకు నేను తినేదాన్ని అలాగా, నన్ను చూసి ఇంకా మా అబ్బాయి కూడా అలానే తింటాడు. మా అమ్మాయి కూడా అంతేను, లాస్ట్ చపాతీలో కూర ఎక్కువ వేసుకొని చుట్టుకొని తింటారు. చపాతీలు అన్నైనా అలాగనే తింటారు, కాకపోతే కూర సరిపోదని చెప్పేసి ఇంకా రెండు చపాతీలు ఒక చపాతీ నార్మల్గా తినేసి లాస్ట్ చపాతీ అయితే అలా తింటారు. ఇంకా చపాతీలు ఒకవైపు చేస్తానే నేను కాలుస్తున్నాను. ఈ మధ్య చపాతీలు రుద్దుతానే కాలుస్తున్నాను. ఇదివరకైతే ఒక పీట వేసుకొని కింద కూర్చొని చపాతీలన్నీ రుద్దిన తర్వాత కాల్చేదాన్ని. అలా చేయటం వల్ల చపాతీలు చేయాలంటే చాలా విసుగు అనిపించేది, చాలా టైం పట్టేది, చాలా చిరాగ్గా ఉండేది. ఇప్పుడేమో చపాతీలు ఎప్పటికప్పుడు చేస్తా కాలుస్తా ఉన్నాను. కొంచెం పెద్ద చపాతీలు చేస్తున్నాను. మూడు చపాతీలు తినేవాళ్ళు రెండు చపాతీలు తింటారు. ఒక చపాతీ చేయటం అనేది పని తప్పిద్ది కదా, అందుకోసమని. ఈ వీడియో అయితే మాత్రం ఈ రోజుది కాదు, నిన్నటిది. నిన్న కూర చేసేటప్పుడుది. నిన్న దొండకాయ ఫ్రై చేశాను. దొండకాయలు తెప్పించి మా అబ్బాయిని నార్మల్ గా ఫ్రై చేస్తానంటే కాదు, ఇలా పకోడీలాగా ఫ్రై చేయన్నాడు. సరే పిల్లలు అడిగినప్పుడు తప్పేదేముంది, నిన్న కూడా సెలవే కదా, అందుకోసమని నిన్న ఈ కూర అయితే చేశాను. దొండకాయలు ఎప్పుడైనా సరే మనం ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. పొడవుగా కట్ చేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి, బాగా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి, త్వరగా కూడా ఫ్రై అవుతాయి. ఇంక ఇందులో పిండి అయితేనేమో శనగపిండను బియ్య పిండి వేసాను. కావాలంటే కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు, మైదా పిండి వేసుకోవచ్చు. కాకపోతే ప్రస్తుతానికి నాకు ఇంట్లో ఉంది ఇవేను. ఇంకా ఎక్కువ నేను వాడేది కూడా ఇవేనండి, మైదా పిండి, కార్న్ఫ్లోర్ అవైతే నేను ఎప్పుడు తెప్పించను, వాడను కూడా. నేను ఈ రెండే ఎక్కువ శాతం వాడతాను. గోధుమ పిండి వాడతాను. గోధుమ పిండి అయితే ఇందులో వేయలేదు, బియ్య పిండి శనగపిండి వేసాను. హాఫ్ కేజీ దొండకాయలకి నాలుగు స్పూన్ల బియ్య పిండి వేసాను, నాలుగు స్పూన్లు శనగపిండి వేసాను. వీటికి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇందులో ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. నేను వేసింది మసాలా కారం కాబట్టి ధనియాల పొడి వేసినా వేయకపోయినా ఇబ్బంది అయితే లేదు. కొంచెం ఉంటే కొంచెమే వేసాను ధనియాల పొడి, ఎక్కువైతే వేయలేదు. ఇంక ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం దొండకాయలకైతే ఈ పిండి అనేది బాగా పట్టించాలి, మొత్తం కలిపేసేయాలి.
దొండకాయలోనే మనకి వాటర్ ఎక్కువ వస్తాయి. బాగా కలిపేసామనుకోండి వాటర్ వస్తే సరిపోయిద్ది. ఇంకా మరి ఎక్కువ పొడి పొడిలాడుతూ ఉంది, పకోడీ వేయటానికి రావట్లేదు సరిగ్గా అనుకుంటే కొంచెం నీళ్లు వేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసుకొని మనం పకోడీల పిండి లాగా అయితే కలుపుకోకూడదు. కొంచెం ఒక స్పూను రెండు స్పూన్ల వాటర్ వేసుకుంటే సరిపోయిద్ది. వేసి ఈ దొండకాయలకు మొత్తం పిండి అనేది పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా వెడల్పుగా ఉన్న దాంట్లో కలుపుకుంటే బాగుంటది. ఎందుకంటే దొండకాయలకి అన్నిటికీ బాగా పిండి అయితే పట్టిద్ది. మనకి గుంతలాగా ఉంటది చూడండి, దాంట్లో కలిపామనుకోండి పిండి మొత్తం అడుగునుంటది, పైనేమో దొండకాయలు ఉంటాయి. అందుకని ఇలా వెడల్పుగా ఉన్న దాంట్లో కలుపుకోవటం అయితే మంచిది. మరీ ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, ఎక్కువ పిండి వేసుకోకూడదు. అలా వేసి కలిపామనుకోండి అది కూరలాగా ఉండదు, పకోడీలాగా ఉంటాయి. పకోడీలు కూడా మెత్తగా వచ్చేస్తాయి ఎక్కువ పిండి ఉంటే. అందుకని ఈ మాత్రం పిండి అయితే సరిపోయిద్ది. ఇంకా ఆయిల్ ఫ్రై అయిన తర్వాత దొండకాయలు అయితే వేస్తున్నాను. దొండకాయలు కూడా మనం ఆయిల్ నిండుగా వేయకూడదు. ఒక్కొక్కసారి మనం ఏం చేస్తామంటే త్వరగా అయిపోయిద్ది అని చెప్పేసి ఈ దొండకాయలు మొత్తం ఆయిల్లో వేసి ఇంకా మొత్తం ఫ్రై అయ్యేంత వరకు తిప్పుతా ఉంటాము. అసలు అలా ఎప్పుడూ చేయకూడదు, కొంచెమే వేసుకోవాలి మనం. నేనైతే హాఫ్ కేజీ దొండకాయల్ని నాలుగు సార్లు ఫ్రై చేశాను. కొంచెం కొంచెం వేసుకుంటా ఫ్రై చేసుకోవాలి. మనం ఆయిల్లో వేసిన వెంటనే కూడా తిప్పకూడదు. వెంటనే తిప్పామనుకోండి పిండి అనేది విడిపోయిద్ది. ఈ దొండకాయలకి అంటుకోకుండా పిండి మొత్తం విడిగా వచ్చేసిద్ది. అందుకని ఆయిల్లో వేసిన తర్వాత ఒక్క నిమిషం రెండు నిమిషాలు కలపకుండా అలాగనే ఉంచేసి తర్వాత కలుపుకోవాలి. ఇదిగో చూడండి, బాగా ఫ్రై అయిపోయినాయి. పిండి కూడా దొండకాయలకు బాగా పట్టేసింది కదా. ఫస్ట్ చూసినప్పుడు అసలు పట్టినట్టే లేదు, ఇప్పుడైతే బాగా పట్టేసింది. త్వరగా కూడా ఫ్రై అయినాయి. నేను ఇలా పొడవుగా కట్ చేస్తే సరిగ్గా ఫ్రై అవుతాయో లేదో అనుకున్నాను, కానీ ఇలా పొడవుగా కట్ చేస్తేనే బాగా ఫ్రై అయిపోయినాయి. బాగా క్రిస్పీగా కరకరలాడుతా చాలా బాగున్నాయి. ఇంకా దొండకాయలు మొత్తం ఆయిల్లో వేసేసి ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే సింపుల్ గా టేస్టీగా ఉండే ఫ్రై అయితే చూపిస్తున్నాను. ఈ ఫ్రై చేసుకోవడం చాలా సింపుల్ అనుకోండి. ఇదిగో దొండకాయలు మొత్తం ఫ్రై చేసేసాను. పిండి కూడా బాగా పట్టేసింది కదా దొండకాయలకి. ఇలా మనం స్నాక్స్ గా ఉట్టి పకోడీ లాగైనా తినేయొచ్చు. అన్నంలోకి తింటున్నాం కాబట్టి ఇందులో కారం అనేది కొంచెం ఎక్కువ ఉండాలి, లేదనుకోండి అన్నంలోకి కలవదు మనకి. మసాలా కారం ఉంటది కదా, కూరల్లో వేసుకునే కారం, ఆ కారం అయితే వేసాను. కొంచెం ఉప్పు అయితే వేసాను. ఉప్పు కూడా ఎక్కువ పట్టదు, ఎందుకంటే దొండకాయలు ఫ్రై చేసేటప్పుడే అప్పుడే ఉప్పు వేసాను కదా, ఎక్కువైతే అవసరం ఉండదు. కూర అనేది వేడిగానే ఉంది కదా, ఇంక ఇందులో కారం వేసాను కదా, మొత్తం కలిపేసామనుకోండి కూర మొత్తానికి పట్టేసిద్ది. కారం వాసన కూడా రాదు. మనం ఆరిపోయిన తర్వాత వేసామనుకోండి కారం అనేది వాసన వచ్చేసిద్ది. అందుకని వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. అదే నూనెలో కరివేపాకు కూడా ఫ్రై చేశాను. కరివేపాకు ఎలా ఫ్రై చేస్తానంటే, మన కరివేపాకు ఆకు ఆకు ఉంటది కదా, ఆకు మొత్తం ఆయిల్లో వేసాను. మనం ఇచ్చి తీసేసామనుకోండి మళ్ళీ అది ఒక్కొక్కటి తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటది. అందుకని కాడలతో సహా వేసేసి తర్వాత అయితే తీసి వేస్తున్నాను. ఈ ఫ్రై అనేది చాలా రకాలుగా వేసుకోవచ్చు, చాలా రకాల మసాలాలు వేసుకోవచ్చు.
ఏ విధంగా అయినా చేసుకోవచ్చు, కానీ సింపుల్గా చేసుకునే విధానం ఇలాగైతే మనకి ఎప్పుడు చేసినా సరే ఎక్కువ టైం పట్టదు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటది. దీని కాంబినేషన్గా ఏదన్నా రసం పెట్టుకున్నాం అనుకోండి ఇంకా సూపర్గా ఉంటది. ఇదేనండి ఈ రోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందనేది తప్పనిసరిగా కామెంట్ అయితే పెట్టండి. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది ఇప్పుడైతే కామెంట్ పెట్టట్లేదు, ఇదివరకు ఎప్పుడు పెట్టేవాళ్ళు, ఇప్పుడు ఎందుకనో పెట్టట్లేదు.